మామూలుగా ఉండవు ఇవన్నీ.
ఒకసారి అన్ని కలబోత యాక్చువల్గా చాలామంది ఆదివాసుల మీద ఈ రివల్యూషన్ మూవీస్ కానీ ఏవైనా ఆదివాసుల మీద తీశారు కానీ మూలవాసుల మీద ఒక్కరు కూడా తీయలే.
కూర్చోపోయి అక్కడ సెంటర్లో అక్కడ కూర్చో, సెంటర్లో కూర్చో.
తీసిన కమర్షియల్గా ఉన్నాయి కానీ కట్టుబాట్లు చూపించే విధంగా ఏవి లేవు.
ఎక్కడా లేవు.
చిక్కు.
డైలాగ్ చెప్పకపోతే ఉంటుంది కరెక్ట్.
ఆ, ఆ,
వ్యాపారం బాగుంటలేదు అసలు.
ఆ, ఆ, ఆ,
కొద్ది ఇటురామా, ఇట్లా అట్లా పట్టుకు. సరే, నిర్మాతలు, దర్శకులు, సినిమా నటులు అందరూ అట్లా అట్లా పట్టుకు, ఇట్లా పట్టుకు, నేను అటు పోయి కూర్చుంటా.
ఆ. నేను చెప్పేది మా తమ్ముడికి వా- వాళ్ళకి అవసరం లేదు ముందు.
అట్లా.
నీళ్లు పరిగెత్తాయని పెట్టి మీద మామూలుగా కాదు.
అసలు మామూలుగా ఉండదు గురుగారు.
మాట్లాడినా
అది నేను
అయ్యో
నేను చెప్పేది విను. ముందు అదైతే ముప్పై యాభై మంది లేదు.
అసలు మామూలు అసలు
ఆ, ముందు నాకు తీసు.
ఎంత ప్రాక్టీస్ అండి.
అంతే, ఇంకా మామూలుగా అది వెళ్తుందా?
మనం వేలాటం అంటున్నాం కదా, అట్లా వచ్చేస్తాయి ఆటోమేటిక్గా.
ఆ,
ఎందుకంటే సుబ్బారావు చిన్నప్పుడు చేశాను కాబట్టి మనకి అన్నీ మనసులో రిజిస్టర్ అయిపోయింది.
షుగర్లెస్ రెండు రెండే రెండే
ఒకటి, రెండు,
సాయి
మూడు, మూడు, మూడు అను.
మూడు.
అసలు కొత్త అంటే ఏళ్ళు అక్కడ అవతలు ఉంటాయి, నీళ్లు దాటి వెళ్ళిపోతాయి తెలుసా?
నేను చాలా చూశాను అమ్మ బాబాయ్.
ఆ,
లాక్ తిన.
నేనా నేను పంచాయత్ రాజు
రికార్డ్ అవదా? అవుతానే ఉంటుంది లాగ్ బండి.
అది చేసుకుంటూ మళ్ళీ నాటకాలు చిన్నప్పుడు
మీకు ఎప్పుడు మీకు నాటకాలకి దానికి ఇబ్బంది రాలేదండి?
ఇబ్బంది రాలా.
షేర్ it అది.
ఎందుకంటే కారణం మనోడు చిన్నప్పటి నుంచి పాత్ర స్టార్ట్ చేసింది నాటకాలు కాబట్టి. మనం ఇప్పుడు సెకండ్ హాఫ్ అంటే వాడు నాకు చూస్తాడు కాబట్టి ఒంటి గంట స్టార్ట్ అవుతుంది, పన్నెండు గంటలు స్టార్ట్ అవుతుంది.
అదే రికార్డ్.
మనం పదింటికి అటు చేస్తాం, ఐదింటికి ఉద్యోగం అయిపోయి కారు ఎక్కుతాం, నెల్లూరు పోయినా రాజమండ్రి పోయినా నాలుగు గంటలు ప్రయాణం. నాటకం అవుతుంది, పొద్దున్న పదింటికి వచ్చాం, ఇంకెళ్తాం నైట్ వెళ్ళిపోయినట్టు ఉద్యోగం అయిపోయింది. మళ్ళీ సాయంత్రం అంతే చేసి లారీ ఉద్యోగాలు ఉండాలని ఎప్పుడు పోయేవాడు చేశాను. బాగా చిన్నప్పుడు బాగా వీడు స్క్రిప్ట్ రావడానికి అసలు జీవితంలో మనోడు ఒరిజినల్ టాలెంట్ ఉందా లేదా, తాత పేరు తెచ్చుకునే క్యాస్ట్ అయిందా ఊళ్ళో వీడా అని ఉద్దేశంతో జనాలు బాగా చూశారు. టికెట్ టికెట్ పెట్టేశారు. ఓ జనాలు అనంతపురంలో మేము పోవటానికి అరగంట పట్టింది జనాభా, అంతమంది జనాభా. మేమే రీజులు మనం నేను పిల్ల మర్చిపోయినా అంటే అయ్యో వీళ్ళు వీళ్ళు ఇదిగో ఇదిగో అన్నారు. ఇంకా
మా ఊర్లో కూడా అండి అసలు తడికిలు గిడికిలు బద్దలు కొట్టేశారు. నన్ను స్టేజ్ దగ్గర తీసుకెళ్తారు, నన్ను స్టేజ్ దగ్గర తీసుకెళ్తారు రెండు రెండు గంటలు పట్టింది.
అదే బ్రాండ్ ఇమేజ్ అండి
తీసుకెళ్తే ఎవరంటే ఎడ్ల సుబ్బారావు కుర్రాడు అంటే కుర్రాడు కుర్రాడు అని చెప్పినప్పుడు నేను సాక్షి పద్యాలు కూర్చుని కూర్చుంటే నా చేత సన్మానం చేయించాను. నేను ఏదో చెప్తే అవునండి మీ పక్కన సీతానగరంలో కూడా మనుషులతో చేశాను నేను అంటే పేర్లు చూసుకున్నాడు.
ఎట్ట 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 ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కూడా వచ్చింది మనకి. ఏ స్టేజీలో ఎక్కడ మాట్లాడాలి, ఎలా గౌరవించాలి, ఎలా మాట్లాడాలి, ఎక్కడ తప్పుకోవాలి, ముందు నేను తప్పుకోవడాలు బాగా తెలిసింది. అది పెద్ద
విధానం పద్ధతి అసలు చాలా బాగా, అసలు ఆ వినమ్రత అనేటటువంటిది చాలా బాగుంది.
నీటే.
మొత్తం. ఆయన శిల్పం అన్న ఆయన శిల్పి.
మాకు
ఆ ఇరిటేషన్ టెన్షన్ వచ్చి కూర్చునేవాళ్ళం. ఏంటంటే ఎటో పోయాయి ఈ టెన్షన్లన్నీ ఎటు పోయాయి.
నేను నిజంగా ఇరవై నిమిషాలు ఎక్కడికో వెళ్ళిపోయింది నా హృదయం. అందుకే నీకు ఇచ్చేసాను ఓటీపీ నెంబర్ చెప్పే బాబు, నాకు నన్ను మధ్యలో లాక్కండి.
ఇప్పుడు దాంట్లో.